Welcome back to my channel rocking Bunty Babu 143. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. అంతకుముందు అప్పుడే లేచినాము. ఇంకా నైట్ అయితే బర్త్డే చాలా బాగా జరిగింది. ఇంకా నెక్స్ట్ రోజు కూడా వెళ్ళిపోతున్నాం. ఇంకా ఇవాళ అయితే వెళ్ళిపోతున్నాం. ఇక స్కూల్స్ స్టార్ట్ అయిపోతున్నాయి కదా, ఇంకా అందుకే ఇంకా మమ్మీది అది. ఇంకా స్కూల్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇప్పటికే వన్ వీక్ అయిపోతుంది స్కూల్ స్టార్ట్ అయ్యి, లేట్ అయిపోయింది అనమాట. ఇంక ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం. మొత్తం సదరేసుకుంటున్నా. బ్యాగ్ అయితే చాలా బట్టలు ఉన్నాయి, కొన్ని అయితే సంచిలో కూడా పెట్టేసిన. ఈయన సదురుతున్నాడు. ఇంకా
ఇది నైట్ టైం తీసిన వీడియో అనమాట. పాపం చెల్లెళ్ళు అందరూ హెల్ప్ చేస్తున్నారు, బట్టలన్నీ మడత పెట్టి పెట్టేస్తున్నారు. ఇంకా నలుగురు అక్క చెల్లెళ్ళం కలిసి అయితే ఇంకా అన్ని బట్టలు మడత పెట్టేసి ఇక అక్క వెళ్తుంది కదా అని అన్ని సదిరి పెడుతున్నారు అనమాట. మేము నైట్ ముచ్చట్లు పెట్టుకొని పడుకునేసరికి నైట్ 1-2 అట్లా అయిపోయింది. మళ్ళీ ఎప్పుడు కలుస్తామో అని చెప్పేసి ఇంకా ఏవైనా ఇట్లనే అనమాట. ఎప్పుడో హాలిడేస్కి లేకపోతే అకేషన్స్కి తప్ప అసలు కలవనే కలవము. ఇంకా వన్ మంత్ అసలు ఎట్లా గడిచిపోయిందో అది కూడా అర్థం కాలేదు. ఇంకా అదే అనుకుంటున్నాం, మాట్లాడుతున్నాము. ఇంకా నేను చార్మినార్ నుంచి ఇక బ్యాంగిల్స్ తీసుకొచ్చిన కదా, అవి కూడా నలుగురం షేర్ చేసుకున్నాము అమ్మ కోసం. ఇంకా మేమందరం షేర్ చేసుకుని అయితే వచ్చేసినాము.
ఓకే, నేను వచ్చి one month పైన 10 డేస్ అయిపోయింది. ఇంకా సదరేస్తున్నారు తను అయితే. ఇప్పటికే చాలా one month 10 days అయిపోయింది కదా. ఇంకా స్కూల్స్ కూడా స్టార్ట్ అయిపోయినాయి. అందుకే ఇక అన్ని సదరేస్తున్నాము. మళ్ళీ మళ్ళీ ఎప్పుడో ఇక ఇప్పుడు వెళ్ళిపోతే మళ్ళీ ఇక రాఖీ పండక్కి. అవి ఉండని, అవి ఉండని, అవి పాత అవి ఉండని అవసరం లేదు. అయితే మొత్తం సదరుడు అయిపోతుంది. ఇగో ఈ సంచి ఒకటి, ఇగో ఈ బ్యాగులు, ఇంకో బ్యాగు, ఆయన ఆ బ్యాగ్ తీసుకొచ్చిండు. అవన్నీ అయితే సదరేస్తున్నాము. ఇంకా మా వాళ్ళు ఇదిగోండి స్విమ్మింగ్కి పోయి వచ్చి తింటున్నారు. నైట్ బిర్యానీ ఉండే కదా, రాత్రి తినలేరు, ఇప్పుడు ఆకలి మీద ఉన్నారు. అందుకే ఇక ఆవురు ఆవురు మంట తింటున్నారు ముగ్గురు. మెల్లమెల్ల తిను.
చాలా అక్కడ చాలు, ఇక్కడ చాలు.
కాదు కాదు, మెల్లమెల్ల తినండి. ఏ తినాలి బెట్ట, మెల్లమెల్ల తినండి. బిర్యానీ మళ్ళా నువ్వు తింటే డాడీ వాళ్ళు అట్లనే అంటారు, నువ్వు తిను. బంటి వీళ్ళు తినేస్తున్నారు. తినండి, మెల్లమెల్ల తినండి.
సరే, ఆ ప్లేట్లు వేసి ఆ రైస్.
పిండికి ఇచ్చేయండి, పిండి తినేస్తారు. ఇగో మరిది కూడా తినేస్తున్నారు. బిస్కెట్ ఏమైనా చెత్త అయ్యాక నానా, అది కర్రీ అనుకుంటా, అందుకే తినేసి ఇంకా రెడీ అయ్యి వెళ్ళిపోవడమే.
అదెందుకు ఇస్తున్నావు?
నువ్వు కూడా తినేసేరకైతే, నువ్వు కూడా సరిగ్గా తినలే నైట్. నువ్వు కూడా తినే, నైట్ తినలే. తినేసేయండి. అమ్మ వాళ్ళు అయితే కొంచెం మొత్తం ఇంట్లో అయితే రీకన్స్ట్రక్షన్ చేపిస్తున్నారు. ఇంటితో మీకు చూపిస్తారండి. దీని పక్కన ఖాళీ ప్లేస్ నాన్న మొన్న రిటైర్మెంట్ అయినప్పుడు తీసుకున్నారనమాట. దానికి గేట్ అయితే ఇక్కడ తీపిస్తున్నాము, అక్కడ నుంచి ఇక్కడికి గేట్ తీపిస్తున్నాము. అండ్ అలాగే అయితే ఆ రూమ్ అయితే హాల్ అనమాట. మొత్తం ఇది 4 రూమ్స్ ఉండే ఫస్ట్. ఇంకా దీన్ని మొత్తం తీసేస్తే అక్కడ నుంచి ఇక్కడికి హాల్ అవుతుంది, ఓపెన్ కిచెన్ అవుతుంది అని పలగొట్టేస్తున్నాం. మధ్యలో గోడ మొత్తం పోతుంది పైన నుంచి మొత్తము. అండ్ కింద బండలు కూడా అన్ని తీసేసిండ్రు. 4 రూమ్స్లో అయితే టైల్స్ వేపిస్తున్నాము. ఇంకా చూడండి ఇక్కడ కూడా పలగొడుతున్నారు ఆల్రెడీ. అదిగోండి ఇక్కడ కూడా పలగొట్టేస్తున్నారు, అన్ని ఈ రూమ్లో కూడా పలగొడుతున్నారు. చూస్తున్నారు.
మేము పోతాం కావచ్చు ఇక.
పోలేదు, నచ్చానుకుంటా.
నువ్వు వచ్చే వరకు అంటే కష్టం ఏమవుతుందో మరి చూడాలి.
వచ్చి ఒకసారి అయితే చెప్పకుండానే వెళ్ళిపోయారు తెలుసా?
ఏ చెప్పే పోతాం, ఎప్పుడు చెప్పకుండా పోయినా?
చెప్పలే.
చెప్పకుండా ఎప్పుడు పోలే కానీ ఏమో చూస్తాం, 11 వరకు 12 వరకు పోతాం కావచ్చు.
పోయిర్రు అడుగు మమ్మీ, ఎప్పుడు పోయినరు? ఏ ఉండండి.
ఉందా? మీరు వచ్చే వరకు అంటే ఏమో చూడాలి మరి. ఎక్కడైతే వెళ్ళిపోతున్నాం.
ఇక్కడ సెల్ఫ్లు కూడా పలగొట్టేస్తున్నారు. ఇంట్లో సామాన్ అయితే మొత్తం తీసుకొచ్చి బయట పెట్టేసినాం. పాపం వర్షం పడితే అమ్మ వాళ్ళకైతే కష్టమే. కరెక్ట్ నేను ఇదే టైంలో హన్మకొండకు రావాల్సి వస్తుంది. ఇన్ని రోజుల నుంచి 1 month నుంచి నాన్నకు చెప్తున్నా, నాన్న ఏదున్నా ఎప్పుడే చేపించేద్దామని, కానీ ఇంకా పని వాళ్ళు రాలేదు. అప్పుడు ఉన్నా కానీ ఇంకా వర్షం ఇంకా ఇప్పుడు వీలు కాలేదు నాన్నకి. ఇక ఇప్పుడు చేపిద్దామనే టైంకి నేనేమో హన్మకొండ వచ్చేస్తున్నా.
మధ్యలో మొత్తం పలగొట్టేసిండ్రు, మధ్యలో సైడు. ట్యాపా? కడుగు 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 కడుగు. మమ్మీ చూసినావా బేటా, మొత్తం పలగొట్టేసిండ్రే ఇల్లంతా. మమ్మీ మొత్తం పలగొట్టేసిండ్రు, చూడలే కదా, చెప్పినా కదా మొత్తం పలగొట్టేస్తారని.
ఎందుకు? ఇదంతా హాల్.
అంతే, వర్షం పడి మునిగిపోతాం కదా, అందుకే కులగొట్టేస్తున్నాం.
ఇదంతా హాల్, ఇది బెడ్రూమ్ కదా మమ్మీ.
మీరు జరగండి, చాయ్ ఉంది వేడివేడిగా, జరగండి, చాయ్ ఇస్తుంది పిన్ని వాళ్ళకి.
అలా మునిగిపోవాలనా?
మునిగిపోవాలని. మొత్తం గోడ అయితే పలగొట్టేసారు మధ్యలో.
ఇంకా ఇదంతా
అటోళ్ళు ఇటు కనబడుతున్నారు, ఇటోళ్ళు అటు కనబడుతున్నారు. ఇదిగోండి, ఇదొక రూమ్ ఉండే ఫస్ట్, ఇదొక రూమ్ ఉండే. జరుగు డాడీ, నేను చూపిస్తా. మా వారు నిల్చున్నారు చూడండి, మా వారు డాడీ నిల్చున్నారు.
అవి మారు.
అదొక రూము, అదొక రూమ్. వీళ్ళు ఆడుకుంటుండే హనికుటి వాళ్ళు. ఇగో ఇప్పుడు ఇదేమో ఇదొక రూము, ఇది ఇప్పుడు మొత్తం కులగొట్టేసారు, పలగొట్టేసి మొత్తం హాల్గా.
ఇక్కడ పోవచ్చు.
సరే మరి మేము పోతున్నాం సత్తా, బాయ్.
తులసి చెట్టు.
నాకు చెట్లు ఎక్కడున్నాయో తీసి పెట్టేసేయండి కదా, నేను తీసుకుపోతా.
మునక్కాయ చెట్టు ఒకటి, మల్బెర్రీ చెట్టు ఒకటి.
మునక్కాయ చెట్టు ఒకటి, మునక్కాయ చెట్టు కూడా తీసి పెట్టేసి ఇటు సైడ్కి. మునక్కాయ చెట్టు అవి ఇక్కడ ఉంది, మునక్కాయ చెట్టు ఇటు పెట్టేసి. మల్బెర్రీ చెట్టు ఏది? మల్బెర్రీ చెట్టు ఇదిగో చెట్లు అయితే తీసుకెళ్తున్నా. ఇది మునక్కాయ చెట్టు. ఇదిగోండి 3 చెట్లు అయితే తీసుకుపోతున్నా. ఒకటి మల్బెర్రీ, ఒకటేమో మునక్కాయలు, మల్లెపూలది, ఇదేమో చెట్లు పెట్టుకోవడానికి డబ్బా సదిరేస్తున్నాం. అవును డాడీ, అవును డాడీ. బంటి బాబాయ్ గడ్డ బాయ్ చెప్పు పో.
Bye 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 bye.
Bye bye. ఏందట చాక్లెట్ వేయంగానే దించి ఉరుకుతుందా? ఏ అబ్బా, అట నన్ను చూసినావా ఇంకా దొంగ. బాయ్ చెప్పండి పిన్నికిగా. ఏ సత్తా బాయ్ చెప్పు. బాయ్ బంటి బాయ్ చెప్పు. బాయ్ చెప్పండి అగో. ఏ వీడికి.
Bye పిన్ని, బాబాయ్ అనాలి.
Bye
bye పిన్ని, bye bye
bye bye bye.
Bye honey.
Okay okay bye రా సరితా. ఓకే ఓకే బాయ్,
ఏంటి పిన్ని ఏమన్నావు?
జాగ్రత్త.
జాగ్రత్త చెప్పినా.
బాబాయ్ వస్తాడు, నేను పోతున్నా అన్నది.
బాబాయ్ వస్తాడు, నేను పోతున్నా.
సరే సరే బాయ్ మరి.
ఇంకా ఇదైతే 5 kgs cake. Mummy ఉండి ఇంతగానో మేము ఏం చేసుకుంటాం బెట్ట, మీరు పెట్టుకోపోండి అంటే నేనైతే బాక్స్లో పెట్టుకుంటున్నా. ప్రతిసారి హనీకుట్టి బంటి కేక్స్కి అయితే మేమైతే మంచిగా స్పెషల్గా డిజైన్ చేపిస్తామన్నమాట. మంచిగా ఏదైనా సరే సింపుల్గా ఏమి ఉండదు. ప్రతిసారి 4-5 kgs cake మళ్ళీ దాని డిజైన్ తోటి వాళ్ళకి నచ్చేటట్టుగా ఆర్డర్ చేపిస్తాం ఎప్పుడైనా సరే. ఇంక ఇది కూడా 5 kgs cake యూనికార్న్ది, చాలా నచ్చింది హనీ కుట్టికి అయితే. మీరు బర్త్డేలో కూడా చూసిండ్రు కదా. ఇక్కడైతే కేక్ తీసుకొని అయితే పోతున్నాం.
పోతున్నాము, దూసేసుకుంటున్నాను నేనైతే. హనీ కుట్టి ఇంకా దూసుకోలేదు. యాస్ట్ వచ్చినట్టు అవుతుంది, కొంచెం అలసిపోయినట్టు అవుతుంది. మొత్తం ఇంట్లో అంతా రీకన్స్ట్రక్షన్ అవుతుంది కదా. మొత్తం దూసుకొని ఇంకా వెళ్ళిపోవడమే. నేనైతే కార్ తీసుకురావడానికి వెళ్ళారు. అక్కడ కారు చెల్లె వాళ్ళ ఇంటి దగ్గర ఉందన్నమాట, అక్కడ పెట్టొచ్చినాము. అక్కడ నుంచి తీసుకురావడానికి అయితే వెళ్ళారు. ఇంకేనైతే అన్ని సామాన్లు అయితే లోపల పెట్టేస్తున్నారు. సరే తీసుకొస్తాను పా, నడు పెడదాం. నిజం. ఇదిగోండి,
అక్కడ నువ్వు పక్కకు.
నాన్న నాకు కోసం ఒక మంచం చేపియవా అంటే పట్ట మంచం అయితే చేపించారనమాట. అది తీసుకెళ్దామంటే కార్లో పడతలేదు, అందుకే మళ్ళీ బయట తీసేస్తున్నాం చూడండి.
ఇవన్నీ కూరగాయలు ఎక్కడికి తీసుకొచ్చినావా? సరే సరే. ఆయన అయితే కార్లో అన్నీ పెట్టేస్తున్నారు. అన్నీ పెట్టు, ఇగో ఇవన్నీ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి కరెక్ట్ పెట్టు బండి పట్టేటట్టు, మళ్ళీ వెనక ముందు అయితే పట్టే సరిగ్గా. ఏంది బస్తానే గుంజుకొస్తున్నావా? బాబాకి ఇచ్చేపో ఇంతకి, మళ్ళీ అక్కడెందుకు పెట్టుడు? అగో అది పెట్టు. ఇదిగోండి సామాన్ చూస్తున్నారా ఎంతగానో ఉందో, చాలా సామాన్ ఉంది. మస్తు అంటే ఘోరంగా సామాన్ ఉంది. అంత పెట్టేస్తున్నారు ఆయన అయితే. మొత్తం నిండిపోయింది, ఇక ముందు సైడ్ కూడా పెడుతున్నారు. ఇదిగోండి పెట్టేసాయి.
ఎక్కడ నాన్న పోతుంది.
రీకన్స్ట్రక్షన్ అంటే మస్తు పని ఉంటుంది అసలు. సామాన్ అంతా బయట పెట్టాలి, ఇంట్లో పెట్టాలి. కరెక్ట్ ఇదే టైంకి వెళ్ళిపోతున్నా. అప్పటికి పాపం మమ్మీ వాళ్ళు అన్నారు ఒక 3 డేస్ అయినా ఉండిపోబెట్టా అని. ఇంకా నేను అంటున్నా, నేను అడిగిన నేను 3 డేస్ ఉంటా అంటే ఇప్పటికే స్కూల్ స్టార్ట్ అయ్యి వన్ వీక్ అయిపోయింది, ఇంకా ఇప్పటికి ఉన్న జాలు అని అనేసరికి ఇంకా ఏమనలేకపోయినా.
ఏ చలో పదం నడవండి. అన్నీ అయితే పెట్టేసినాం, ఇంకా వెళ్ళిపోతున్నాము. Mummy daddy bye bye daddy mummy bye. మా ఇల్లు ఏమో వెనక సదిరే చదువుతున్నారు. ఏ బా ఉంచుకోండి
ఖుషికి నీళ్ళు తాగి తాగి పోతావు.
ఉంచుకోండి మరి.
ఏం కాదు, ఇంకోటి ఉంది నీకు.
ఏ ఇచ్చే ఇంకోటి నేను బుక్ చేస్తా, ఇచ్చే చెల్లకి ఇచ్చే. ఉందా? నువ్వెక్కడికి ఖుషి? ఖుషి నువ్వెక్కడికి వస్తావా మాతోటి? నువ్వు వస్తావా?
One month
సరే సరే నువ్వు వదిలే కుట్టి కుట్టి పోస్తుందట మాతోటి చెప్పులు వేసుకుంటుంది.
1 month పట్టుకోపోయా మమ్మీ, బండితో స్కూల్కి పంపిద్దాం.
అవునా?
నలుగురితోటి నాకు తలకాయ నొప్పి.
అబ్బా నేను ముగ్గురు తోట అంటే నీకు నలుగురు తోట. సరే సరే నడు నడు. అమ్మమ్మకి బాయ్ చెప్పండి. కుట్టి కైతా బాయ్ రా, కైతా bye bye mummy daddy bye.
Bye.
Khushi bye. నాన్న పోతావా? మేము ఇంటికి వెళ్తున్నాం రా. నాన్న పోడు కాదు, మేము హన్మకొండ పోతున్నాం ఇప్పుడు కాదు. ఏ కుట్టి కైతా తీసుకున్నారా దాన్ని? సరే సరే బాయ్ చెప్పండి.
రాజబాబు వస్తున్నట్టు.
అక్కకు
అక్క కొట్టుడు తిట్టుడు ఇదే ఉన్నది. ఇంకా అక్క కొట్టకంటే ఎడగొట్టకుండా ఉంటారు.
కొరికిండు.
కొరికిండు గిచ్చిండు కొట్టిండు, ఇక అదే పని.
కొరుకుతారు, కొట్టుకున్నాడు గివే అంతే మరి. అవి బాయ్ చెప్పండి అమ్మమ్మకి. ఓకే
బాయ్.
బాయ్ అక్క.
హలో.
తీసుకో బేటా, తీసుకో.
బైక్ పోతామాట ఖుషి.
పిన్ని, రాజుబాబాయ్ వస్తుండు.
ఎక్కడ వస్తున్నారు?
బాబాయ్ వస్తుండు, ఇంట్లో ఉన్నాడట.
చెప్పులు వేసుకోకుండానే పోయి కూర్చుంటున్నావా? ఏ కుట్టి కూర్చో. నువ్వెక్కడికి రా ఖుషి, ఏడవద్దు.
Ice cream, ice cream.
Ice cream, ice cream. పద, ఎక్కు, ఎక్కండి. బంటి పద, ముందు ఎక్కు. సరే, పెట్టినా పాపలో పెట్టినా.
లేదు, వస్తుంది. బాయ్ అమ్మా.
ఏడొద్దు నాన్న.
ఐస్ క్రీమ్, ఐస్ క్రీమ్ కొనుక్కొచ్చుకోపోండి. Ice cream, ice cream.
Mummy
Bye Khushi, bye చెప్పు. ఓకే అక్క, బాయ్.
అమ్మ బాయ్ అమ్మ.
బాయ్.
అమ్మ బాయ్. పెట్టే, డోర్ పెట్టే. ఏ ఏడవకు నాన్న కుషులు. మరి ముందు తీసుకుంటారా? అక్కడ డిపో దగ్గర తీసుకుంటారా?
సరే మరి.
డిపో దగ్గర తీసుకోండి. దా.
ఆగది పోయి.
సరే నడవండి. ఓ నాన్న, ఏడకు ఏడకు. సరేనే, బాయ్ నా బంగారు తల్లి. సరే కైతే కవులు bye. Daddy bye bye bye. Okay okay, bye bye చెప్పండి. ఓకే బాయ్ రకైతా, బాయ్ బాయ్ చెప్పండి పిన్ని. ఓకే చాలు చాలు.
సరే మరి మమ్మీ.
బాయ్ బాయ్ అక్క, బాయ్ బాయ్. ఇదిగోండి ఇక హన్మకొండకైతే వెళ్ళిపోతున్నాం. ఎంత డల్గా ఉంది చూస్తున్నారు కదా, అలసిపోయినాం. నైట్ లేట్ అయింది పడుకునేసరికి, మళ్ళీ మార్నింగ్ లేచి ఇంట్లో అంతా వర్క్ జరుగుతుంది కదా, ఇంకా అందుకే అని సదిరేసరికి ఎప్పుడైతే ఎంత అవుతుంది, 11:30 అవుతుంది అనుకుంటా. రీచ్ అయ్యేసరికి 2 అవుతుందో 2:30 అవుతుందో చూడాలి. ఇక వెళ్ళిపోతున్నామండి. వెనక ఇద్దరు కూర్చున్నారు, అని కుట్టి అని అక్కేది. అదిగోండి. అమ్మో బంటి పడుకున్నాడు అప్పుడే, సగం దూరం కూడా రాలే. కొండగట్టు దాటినాం, పూడూరు దగ్గర ఉన్నాము. కుట్టి కూడా పడుకుంది.
పో కదా అటు టాయిలెట్ ఏంటిది?
టాయిలెట్.
కుట్టి కూడా పడుకుంది. ఇగో హనీ వాష్రూమ్కి వెళ్తుందంట. కార్లో ఎందుకో సాంగ్స్ రావట్లేదు, దాన్ని సెట్ చేస్తున్నారు మా వాళ్ళైతే. పోయి రా బేటా. ఇంకా ఇక్కడ ఇప్పుడైతే ఇక్కడ దాకా వచ్చినాం. కరీంనగర్ అక్కడ మంచిగా చేయించుకొని, కరీంనగర్ అక్కడ మంచిగా చేయించుకొని హుజరాబాద్ నుంచి వెళ్దాం అనుకున్నాం, కానీ అటు రూట్ మంచిగా లేదు, కన్స్ట్రక్షన్ అవుతుంది అంత, మొత్తం రోడ్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అందుకే హుస్నాబాద్ నుంచి వెళ్తున్నాము. ఇంకా వెళ్ళే రూట్లో అయితే ఇక్కడ హుస్నాబాద్లో ఫేమస్ మిర్చి అనమాట, మిర్చి బజ్జీ.
మస్తు ఫేమస్.
అందుకే మిర్చి బజ్జీ అయితే తీసుకున్నాము, తినుకుంటూ పోతున్నాము. ఈయన తిన్నాడు, ఆయన డైట్, మిర్చి బజ్జీ తిన్నాడు. ఉండండి ఉండండి, మనకు తాగడానికి. ఇంకా హనీ కూడా వెనకాల తినేస్తున్నారు. అదిగోండి.
ఇప్పుడు ఇవి
బాగున్నాయా బిడ్డ? పొద్దున్న నింపొచ్చినాయి అవి. నువ్వు బనానా తీసుకుని తిను కదా మరి.
ఇదిగో.
అదే.
నువ్వు ఒక్కొక్కటి తిను మమ్మీ, ఒక్కొక్కటి.
నువ్వు తింటావా? నువ్వు తిను.
ఒక్కొక్కటి తిను.
నువ్వు తిను. మిర్చి బజ్జీ తిను. బాగుందా?
అయ్యో.
ముందే.
ఏం కాదు పాప, పెట్టేసేయ్.
ఇటు నాకే నాకే
సైడ్కి పెట్టేసి మమ్మీ తాగుతుంది.
ఆకలి అవుతుంది. ఎంత అవుతుంది?
మమ్మీ
2 అవుతుందండి.
మమ్మీ కొండ
11కి బయలుదేరినాం, 2 అవుతుంది. ఎందుకంటే అక్కడ కొంచెం ఖాళీ ఉండేసరికి లేట్ అయింది.
మమ్మీ కొండ చూపి కదా దూరం ఉంది.
అవును, చాలా దూరం కొండలు కూడా ఉన్నాయి అక్కడ మాకు. ఆగు ఆగు, ఇదిగో అటు కొండలు కూడా ఉన్నాయి.
చూపి అంటున్నా.
పోతున్నాం మేము, వెళ్ళిపోతున్నాం. బంటి మిర్చి బజ్జీ తింటున్నాం.
బంటి.
తిన్నానా? తిను, తినేసి. ఏం తింటాం మరి? బనానా తింటున్నాం, ఇంకా ఆకలి అవుతుంది.
కొండల
తిను మరి, తీసుకో.
మమ్మీ అయిపోయింది.
అయిపోయిందా? సరే అందరు ఒకటేసారి పడేయండి బయట.
ఆ కవర్లు వేసి నాకు బయట పడే.
డాడీ ఆగు, పడే ఎంత రోడ్డు పర.
అట్లా పడేస్తారు ఎవరన్నా?
అరే
కవర్లు వేసి అన్ని ఒకటేసారి పడేయరు అని చెప్తే వినరు.
సరే కవర్లు అయితే బిడ్డ పైగా నువ్వు తిన్ను, బనానా తిను. తీసేయనా? సరే చూస్తున్నా చూస్తున్నా కొండలు. తిను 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 తిను, తినేసి నాన్న. సరే బనానా తిను, ఎట్లున్నావు? అబ్బో అంతా. అరే తిను కదా బనానా, మళ్ళీ ఇది అయిపోతుంది, ఓవర్ చేస్తావు.
హన్మకొండలో ఇంతే పెద్ద సర్కిల్ ఉంటాయి కదా మమ్మీ, ఇంకొంచెం బ్రాడ్ ఉంటుంది మన అక్కడ హన్మకొండలో.
సర్కిల్ అదిగోండి. అదే అదే వెళ్ళిపోతున్నాం, ఎంటర్ అయిపోయినాం. ఇప్పుడు ఎక్కడికి వచ్చినాం బన్నీ?
వెళ్తూ.
ఎల్కతుర్తికి వచ్చేసినాం. హనుమకొండకి దగ్గరలో ఉన్నాం. అంటే మన ఇంటికి. ఇది మన ఇల్లేనా? మన కాలనీనా?
ఏది
ఇది మన కాలనీనా? మన ఇల్లేనా?
అదా?
అది ఆగో వచ్చేసినావా?
అవును.
అవునా? అబ్బో సరే సరే.
సామలాంటి.
శ్యామలాంటియా? సరే పద దిగు. కుట్టి ఏం తీసుకొస్తారు మీరు? ఏమైనా తీసుకొచ్చే చెప్పులు తీసుకురా కదా బేట, చెప్పులు తీసుకురండి.
ఏంది
పలిగిపోయింది కానీ పదండి నడు వంటి పద.
ఎందుకు పలిగిపోయింది?
మనం లేం కదా అందుకే పలిగిపోయింది. పద చలో పద నాన్న, వచ్చేసినాం ఇంటికైతే వచ్చేసినాం, పదండి. అవునే అవునే పదండి రండి. పప్ప సామాన్ తీసుకొస్తాడు, మీరు రండి, కాలు కడుక్కోండి.
అదిగో మమ్మీ దయ్యం.
దయ్యమా?
అది అది గోడ మీద దయ్యం.
అవును దయ్యమేనే, గోడ మీద దయ్యం. సామాన్ తీసుకురా.
అక్క చేసి
ఫస్ట్ లాక్ ఓపెన్ చేద్దాం, లాక్ ఓపెన్ చేసి డైరెక్ట్ ఇంట్లో పెట్టేద్దాం తాళమే. ఫస్ట్ చెప్తా, కాలు కడుక్కోండి. చలో ఫస్ట్ కేసీ బన్నీ. ఇంట్లోకి వచ్చేసినాం, ఇంట్లోకి వెళ్ళిపోతున్నాం.
చిన్న చీర,
మనమే కొన్నాం చిన్న చీర, మనదే, ఇంకెవరు కొనిస్తారు?
చిన్న చీర ఎవరు కన్నారు?
సరే సరే నేను ఓడుస్తా.
చిన్న
సరే ఇంకా ఫైనల్గా ఇంటికైతే వచ్చేసినాం.
అని ఒప్పించు.
అస్సలు చేతనైతే లేదు, నిద్ర వస్తుంది బాగా. వంట చేయాలి, వీళ్ళు వంట చేద్దామని అంటున్నారు. హన్మకొండకైతే రీచ్ అయిపోయినాం సేఫ్గా మంచిగా.
ఇదిగో పాసాలు వచ్చింది, తీద్దాం.
తీద్దామా? సరే తీద్దాం. 1.5 month, 1 month పైన 10 డేస్ అసలు ఎట్లా గడిచిపోయిందో ఏమో మాదైతే.
అదిగో ఏముందో సౌండ్ వచ్చింది, ఏముందో సౌండ్ వచ్చింది.
అవును భలే గడిచిపోయింది అసలు 1 month 10 days.
అయ్యో
ఇంటికైతే వచ్చేసినాం. ఇల్లంతా ఘోరంగా ఉంది, క్లీన్ చేసుకోవాలి.
కట్టాలి అక్క.
అక్క చెప్తుంది.
ఇదిగోండి, ఇదే అనమాట వీడియో వచ్చేసి. సరే, ఇంకా ఇంటికైతే వచ్చేసినాము. ఇదే అనమాట వీడియో వచ్చేసి. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ బాయ్ చెప్పు బంటి.